ramayanamలో vaali అనే ఒక వ్యక్తి చాలా గొప్పవాడు. అతను ఎవడంటే సుగ్రీవుడికి అయినటువంటి అన్నగారు. vaali ఉన్న వరం ఏంటంటే ఎదురుగా ఎవరన్నా నిలబడితే అతనికి ఎదురుగా ఉన్న వారిలోని సగ బలం ఆయనకి వరంగా వస్తుంది. సో vaali చాలా బలవంతుడు. ఈరోజు vaali గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. సుగ్రీవుడు vaali గురించి శ్రీరామమూర్తికి కొన్ని విషయాలు అయితే చెప్తాడు. ఎందుకంటే రామచంద్రుడు సీతాదేవి కోసం వచ్చినప్పుడు సుగ్రీవుడు సహాయం కోరుతాడు. అంతకంటే ముందు సుగ్రీవుడు నాకు కొంచెం పని చేసి పెట్టాలని చెప్పి రాముడిని కోరుతాడు. అప్పుడు వాలిని చంపాలని చెప్తాడు సుగ్రీవుడు. చంపుతాను అని రామచంద్రమూర్తి ప్రతిజ్ఞ చేశాడు. ఎక్కడున్నాడు vaali అని సుగ్రీవుడిని అడిగాడు రాముడు. అప్పుడు సుగ్రీవుడు vaali చోట ఉన్నాడు అని చూపించలేదు రాముడికి. అప్పుడు ఒక విషయం చెప్పాడు. రామా, తొందరపడకు, నీకు ఒక విషయం చెప్తాను అని అడిగాడు సుగ్రీవుడు. సరే చెప్పు వింటాను అని అంటాడు మన రాముడు. సూర్యోదయానికి ముందు నిద్రలేస్తాడు మన vaali. vaali ఉన్నటువంటి కిష్కింద రాజ్యం మీద నుండి ఒక దూకు దూకుతాడు తూర్పు సముద్రం దగ్గరికి. అక్కడ సంధ్యావందనం అంటే స్నానం చేయడం మొదలు పెడతాడు. మళ్ళీ సూర్యుడు ఇంకా ఉదయించక ముందే అక్కడ తూర్పు నుంచి పశ్చిమ సముద్రం మీదకి ఒక దూకు దూకుతాడు. అక్కడ కూడా సంధ్యావందనం ముగించుకుంటాడు, అంటే స్నానం చేస్తాడు. పడమర నుంచి ఉత్తరం మరియు దక్షిణ సముద్రంలో ఒక్కొక్క దూకు దూకి సంధ్యావందనం చేస్తాడు మన vaali. నాలుగు దిక్కులలో నాలుగు సముద్రాలలో సూర్యోదయం అవ్వకముందే ఒక్క గంతులో వెళ్ళి పూర్తి చేయగలడు మన vaali. ఇది మొదటి లక్షణం vaali. సో రెండవది ఏమిటంటే, ఇదిగో ఇక్కడ కనబడుతున్నాయి కదా ఈ పర్వతాలు, పెద్ద పర్వతాలు. సో ఈ పర్వతాలని మన vaali దగ్గరికి వచ్చి ఆ పర్వతాలను ఒక ముద్దగా చేసి నాలుగు సముద్రాల్లో సంధ్యావందనం చేసిన తర్వాత తన భార్య దగ్గరికి వెళ్ళి ఒక గ్లాస్ నీళ్లు తాగి మళ్ళీ అరణ్యానికి వచ్చి, అంటే అడవికి వస్తాడు. ఈ పర్వతం దగ్గరికి వచ్చి పర్వతాలను పీకేసి బంతులుగా చేసి ఎగరేస్తాడు మన vaali. అర్థమైందా? రెండు లక్షణాలు చెప్పాను రామా నీకు సుగ్రీవుడిలో ఉన్నటువంటి బల పరాక్రమాలు. పూర్వము ఒక చోట దుందుబి అనే ఒక పెద్ద రాక్షసుడు ఉండేవాడు. ఇతని లక్షణం ఏమిటంటే, ఎదురుగా ఎవరున్నా వాళ్ళ దగ్గరకు వెళ్ళి నీతో యుద్ధం చేయాలి, సో యుద్ధం చేస్తానని చెప్పి వాళ్ళని అనవసరంగా గొడవ పెట్టుకొని వారితో యుద్ధం చేసి వారిని గుద్ది గుద్ది చంపి, చెవుల్లోంచి ముక్కుల్లోంచి రక్తం వచ్చేలా వాడు చచ్చిపోయేంత వరకు చంపి వాళ్ళ నుంచి సంతోషంగా ఉంటాడు మన దుందుబి రాక్షసుడు. ఒకరోజు దుందుబి సముద్రుడి దగ్గరికి వెళ్ళి నీతో నేను యుద్ధం చేయాలి వస్తావా అని సముద్రుని అడుగుతాడు దుందుబి రాక్షసుడు. అప్పుడు అంటాడు సముద్రుడు, అయ్యా నేను మీతో యుద్ధం చేయలేను. హిమాలయాలలో ఒక పర్వతం ఉంటది, అక్కడ హిమవంతుడు అనే ఒక రాజు ఉంటాడు. స్వయాన శివుడికి మామగారు, వాళ్ళ కూతురునే ఆయన పెళ్లి చేసుకున్నాడు శివుడు. అక్కడికి వెళ్ళండి, హిమవంతుడితో మీరు యుద్ధం చేయండి, ఆయన కూడా మంచి యుద్ధం చేయగలడు అని చెప్తే సరే అని చెప్పేసి హిమవంతుడి దగ్గరికి వెళ్ళి పర్వతాల దగ్గరికి వెళ్ళి అడుగుతాడు, రా నీతో నేను యుద్ధం చేయాలి అని చెప్పి అడుగుతాడు. అప్పుడు హిమవంతుడు, నేను మీతో యుద్ధం చేయగలిగినంత వీరుణ్ణి కాదులేండి, ఇప్పుడు సమయం కూడా కాదు, కిష్కింద రాజ్యంలో vaali అని ఉన్నటువంటి ఒక రాజు ఉంటాడు. సుగ్రీవుడు అన్నగారు vaali. అతను కూడా నీలాగే రోజు యుద్ధం చేస్తుంటాడు, మంచి మంచి బల పరాక్రమాలు కలిగిన వాడు. ఆయన దగ్గరికి వెళ్ళి కిష్కింద రాజ్యంలోకి వెళ్ళి యుద్ధం చేయి, ఆయనతో గెలివి, తర్వాత నాతో మళ్ళీ యుద్ధం చేద్దువు అనేసి అడుగుతాడు. సో ఓకే, కిష్కింద రాజ్యానికి వెళ్తాడు. vaali నిద్రపోతూ ఉంటాడు. ఆ సమయంలో దుందుబి రాక్షసుడు ఏం చేస్తాడంటే అక్కడున్న మంచి మంచి చెట్లని, వానరులని, అక్కడున్న ద్వారకా వాటి ఉంటాయి కదా తలుపులు, అవన్నీ బద్దలు కొడుతుంటాడు. ఈ వానరులు భయపడి vaali దగ్గరికి వచ్చి, రాజుగారు అక్కడ ఎవరో దుందుబి రాక్షసుడంట, వాడు వచ్చాడు, మన కిష్కింద రాజ్యాన్ని నాశనం చేస్తున్నాడు అని చెప్పి అంటాడు వాలితో. ఎవరు ఆ రాక్షసుడు అని చెప్పేసి vaali వస్తే, బయటకు వస్తే దుందుబి రాక్షసుడు కనబడతాడు. ఏం vaali, నిద్రపోతున్నావా నువ్వు? పెళ్ళాంలతో సరసాలాడుతున్నావా భార్యలతో? సరే, ఈ రోజు వద్దు, ఈ రోజు నువ్వు ఏం సంతోషాలు అనుభవిస్తావో అనుభవించు, నీ స్నేహితులకి ఎటువంటి వరాలు ఇస్తావో, ఎటువంటి రాజ్యాలు ఇస్తావో ఇచ్చేసేయ్, హ్యాపీగా ఈ రోజు గడిచేయి, అంటే ఈ రోజు సంతోషంగా ఈ రోజు గడువు, రేపు వస్తాను, రేపు నాతో యుద్ధం చెయ్యి, నీ చావు నా చేతుల్లో ఉంది అని చెప్పేసి అంటాడు. vaali అప్పుడు అంటాడు, ఒరే పిరికివాడా, నేను మద్యం సేవించిన అంటే మందు దాగి ఉన్నా, ఎటువంటి నిద్రలో అర్ధరాత్రి వేలైనా నేను యుద్ధం చేయగలను, దమ్ముంటే నాతో యుద్ధానికి రాని అంటాడు. సరే అయితే యుద్ధం చేద్దామా అనేసి ఇద్దరు రణరంగ స్థలం ఉంటుంది కదా యుద్ధం, సో మొదలు పెడతారు. vaali ఒక్క గుద్దు తన తల మీద గుద్దుతాడు. గుద్దడం వల్ల తన ముక్కుల్లోంచి చెవుల్లోంచి మొత్తం బ్లడ్ అంటే రక్తం వచ్చేస్తుంది. పూర్తిగా తిప్పి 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 గుద్ది చంపేస్తాడు vaali దుందుబి రాక్షసుని. భీకర యుద్ధం జరుగుతుంది. వాలిని కొడతాడు దుందుబి రాక్షసుడు, vaali దుందుబి రాక్షసుని చంపి గుద్ది అన్ని రక్తం వచ్చేలా చెవుల్లోంచి ముక్కుల్లోంచి వచ్చి కొడతాడు మన vaali. చచ్చిపోయిన తర్వాత vaali తనని శవాన్ని ఉంటాయి కదా, శరీరాన్ని మీద వేసుకొని గుండ్రంగా తిప్పి ఒక యోజనం, యోజనం అంటే మాక్సిమం 1.5 కిలోమీటర్, 1.5 కిలోమీటర్ అవతల తన శవాన్ని మతంగి మహర్షి ఆశ్రమం మీద పడేస్తాడు. ఒక ఆశ్రమం ఉంటుంది, మతంగి మహర్షి అనే ఆశ్రమం మీద దుందుబి రాక్షసుని పడేస్తాడు. అక్కడ ఏమవుతుందంటే మతంగి మహర్షి ధ్యానం చేస్తూ ఉంటాడు. సో వచ్చి బయటకు వచ్చి చూస్తే అనుకుంటాడు, ఎవడురా నేను ఇక్కడ ధ్యానం చేస్తుంటే దుందుబి శవాన్ని కలేబరాన్ని ఇక్కడ ఆశ్రమం మీద రక్తం వచ్చేలా కొట్టి చంపి ఆశ్రమం మీద పడేస్తాడని దివ్య దృష్టితో చూస్తాడు. అంటే చూస్తాడు. చూసిన తర్వాత vaali అని నిర్ధారణ అవుతుంది, vaali అని అవుతుంది. సో ఈ మతంగి మహర్షి ఆశ్రమం మీద ఎవరైతే ఇటువంటి పని చేసింటారో వాళ్ళ తల 1000 ముక్కలయ్యి చనిపోతాడు ఈ ఆశ్రమంలోకి వస్తే అని చెప్పేసి శాపం పెడతాడు. సో అక్కడ ఉన్న వానరులు వాళ్ళందరూ ఉంటారు కదా, హ్యాపీగా గడుపుతుంటారు మతంగి మహర్షి ఆశ్రమంలో. ఆశ్రమం చాలా అందంగా ఉంటుంది. సో వానరులందరికీ తను వార్నింగ్ ఇస్తాడు మతంగి మహర్షి, మీరు 48 గంటల్లో మీరు ఈ ఆశ్రమాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోవాలి, లేదంటే మీరు కూడా ప్రాణాలు ఉండకుండా చనిపోతారని శాపం పెడతాడు. సో వానరులందరూ కలిసి మన vaali దగ్గరికి వచ్చి చెప్తారు, అయ్యా మీరు దుందుబి రాక్షసుని చంపి మతంగి మహర్షి ఆశ్రమం మీద పడేశారు. తర్వాత ఆ మతంగి మహర్షి శాపం పెట్టాడు, మీరు అటువంటి శాపానికి అర్హులయ్యారు. సో మీరు కనుక ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్తే మీరు ఖచ్చితంగా చచ్చిపోతారు అని చెప్పేసి అని శాపం పెట్టారు. అంటే vaali ఏం చేయలేక, శాపాలు బలవంతమైనవి కదా, ఖచ్చితంగా తగులుతాయి. ఆశ్రమంలో మతంగి మహర్షులు అనే శాపం పెడతారనమాట. సో vaali వెళ్ళి అడుగుతాడు, మహర్షి క్షమించండి, తప్పు చేశాను, తెలియక తప్పు చేశాను అన్నా కూడా ఆయన పట్టించుకోకుండా తలుపులేసేసి నీ చావు నువ్వు చావు అని చెప్పేసి లోపలికి వెళ్ళిపోతాడు. సో ఏం చేసేది లేక అలాగే vaali ఆ ఆశ్రమం దగ్గరికి వెళ్లకుండా అక్కడే ఉంటాడు కిష్కిందలో vaali. సో అక్కడ ఒక పర్వతం ఉంటుంది, అక్కడే మతంగి మహర్షి ఆశ్రమం మలయ పర్వతం మీద ఉంటుంది. ఆ పర్వతం మీద ఒకప్పుడు వాలికి సుగ్రీవుడికి యుద్ధం జరిగితే సుగ్రీవుడు పారిపోయి మలయ పర్వతం మీద ఉంటాడు. ప్రజెంట్ ఇప్పుడు రాముడు కూడా సుగ్రీవుడి దగ్గరికి వచ్చింది కూడా మలయ పర్వతం మీద దగ్గరికే. సో ఈ మలయ పర్వతం మీద ఉన్నంతసేపు సుగ్రీవుడిని vaali చంపలేడు. సో ఆ శాపం అనేది వాలికి ఉంటుంది. సో నేను ఇప్పుడు రెండు విషయాలు చెప్పాను రామా. ఒకటి, ఎలా చంపుతాడు మనుషుల్ని, అతని ఎదురుగా ఉన్న మనుషులలోంచి సగం బలం వాలికి వెళ్తుంది ఈ విషయము. అలాగే ఇక్కడ మలయ పర్వతం మీద ఉన్నటువంటి శాపము, పర్వతాలని బంతుల్లాగా చేసి ఎగరేసే శాపము, ఇవన్నీ ఉంటాయి కదా. సో ఇవన్నీ వాలికి ఉన్న లక్షణాలు. సో ఇవన్నీ చూసి కూడా తర్వాత కూడా నువ్వు వాలిని చంపగలవా అని సుగ్రీవుడు అడుగుతాడు. సో సుగ్రీవుడికి వాలికి అన్నదమ్ములే ఇద్దరు. సో వాలికి ఉన్నటువంటి బల పరాక్రమాలు సుగ్రీవుడు ఇలా వివరించుతాడు రాముడికి. ఇంకో ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మరిన్ని ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి.